Welcome to Chennaiyola Sony. ఎవరికైనా ప్రాణగండం ఉన్నా లేదా తరచూ యాక్సిడెంట్స్ జరుగుతున్నా ఈ అమ్మవారిని దర్శించుకుంటే అన్ని గండాల నుంచి బయటపడేస్తుంది. దాదాపుగా పదమూడు వందల శతాబ్దానికి చెందిన ఎంతో పురాతనమైన ఆలయము ఈ గండిమైసమ్మ ఆలయం. వీకెండ్స్లో కానీ హాలిడేస్లో కానీ మీ ఫ్యామిలీస్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఎంజాయ్ చేసే విధంగా ఉంటుంది. ఈ లొకేషన్ పూర్తిగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మనకి కొంచెం వర్షాలు అయితే వస్తే చాలు ఇక్కడ కెనల్ నుంచి పూర్తిగా వాటర్ అయితే వస్తుంది. ఈ లోపల నుంచి నడుచుకుంటూ వెళ్తే మనకు ఒక మంచి అద్భుతమైన ఫీల్ అయితే ఉంటుంది. చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. అలాగే మీకు ఎన్నో గండాల నుంచి బయటపడేసే ఒక మహిమగల అమ్మవారి క్షేత్రమే ఈ గండిపేట గండిమైసమ్మ టెంపుల్ చూపించబోతున్నాను. అమ్మవారికి దర్శనం, అభిషేకం, అర్చన, అలాగే ఫ్యామిలీతో పాటు మనం ఏదైనా ఫంక్షన్ చేసుకోవడానికి షెడ్ బుకింగ్ చేయడానికి కూడా ఇక్కడ పూర్తి వివరాలు బోర్డు పైన ఉన్నాయి. ఒకసారి చూసేయండి. నాతో పాటు మీరు కూడా ఈ గండిపేట గండిమైసమ్మని చూసి దర్శించుకొని ఒకసారి దండం పెట్టుకోండి. పక్కనే మీకు ఇంకా చిన్న అమ్మవార్లు కూడా కనిపిస్తుంటారు. ఈ ఆలయానికి పక్కనే మనకి ముక్తేశ్వర స్వామి దేవాలయం అయితే ఉంది. ఇక్కడ మీకు చాలా విశాలంగా కనిపిస్తున్న ఆలయం శ్రీ ముక్తేశ్వర ఆలయం. ఇది మామూలుగా ఇక్కడ ఒక పాత ఆలయం అయితే ఉండేది. దాన్ని మళ్ళీ రినోవేషన్ చేసి ఇంత అద్భుతంగా నిర్మించారు. ఆలయం బయట మనకి ఈ విధంగా అయితే బ్రహ్మసూత్రం కలిగిన శివలింగం ఉంటుంది. మన చేతులతో మనం అభిషేకం చేసుకోవచ్చు. ఆ తర్వాత మనకి వినాయకుడు, ముక్తేశ్వర స్వామి దర్శనమిస్తారు. ఆ తర్వాత పక్కనే మనం అమ్మవారిని కూడా దర్శించుకోవచ్చు. ఈసారి వచ్చే వీకెండ్స్లో తప్పకుండా మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ ఈ అద్భుతమైన గండిపేట గండిమైసమ్మని అలాగే పక్కనున్న ముక్తేశ్వర స్వామి దేవాలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.